శ్రీహరి లీలలను గురించి తనకు తెలుపమని పరీక్షిత్తు మహారాజు అడుగగా శుకమహర్షి ఆ శ్రీహరిని స్తుతించిన సందర్భములోని ఈ పద్యము రెండవ స్కందము నుండి గ్రహింపబడినది. శ్రీపతియు యజ్ఞపతియు ప్రజాపతియున్ బుద్ధిపతియు జగదధిపతియున్. శ్రీపతియు యజ్ఞపతియు ప్రజాపతియున్ బుద్ధిపతియు జగదధిపతియున్ భూపతియు యాదవ శ్రేణీపతియున్ గతియునైన నిపుణు భజింతున్. భూపతియు యాదవ శ్రేణీపతియున్ గతియునైన నిపుణు భజింతున్. భావం: లక్ష్మీదేవికి, యజ్ఞానికి, ప్రజలకు, బుద్ధికి, జగత్తుకు, భూమికి, యాదవ వర్గానికి పతి గతి అయినట్టి ఆ భగవంతుని సేవిస్తాను. అర్థాలు: శ్రీపతియున్ లక్ష్మీదేవికి భర్తయును, యజ్ఞపతియున్ యజ్ఞమునకు అధిపతియు, ప్రజాపతియున్ ప్రజలకు ప్రభువును, బుద్ధిపతియున్ బుద్ధికి అధిదేవతయును, జగత్ ప్లస్ అధిపతియున్ జగత్తుకు ప్రభువును, భూపతియున్ భూదేవికి భర్తయు, యాదవ శ్రేణీపతియున్ యాదవ కుల అధిపతియును, గతియును ప్లస్ అయిన సర్వులకు దిక్కైనట్టి ఆధారమైనట్టి నిపుణున్ నేర్పరిని భజింతున్ కొలిచెదను. శ్రీపతియు యజ్ఞపతియు ప్రజాపతియున్ బుద్ధిపతియు జగదధిపతియున్. శ్రీపతియు యజ్ఞపతియు ప్రజాపతియున్ బుద్ధిపతియు జగదధిపతియున్ భూపతియు యాదవ శ్రేణీపతియున్ గతియునైన నిపుణు భజింతున్. భూపతియు యాదవ శ్రేణీపతియున్ గతియునైన నిపుణు భజింతున్.